హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, excellent coaching centre Vijayawada, railway jobs coaching centre. ఎవరైతే రైల్వే గ్రూప్ డికి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్న అభ్యర్థులు ఉన్నారో వారికి రేపు సోమవారం 21వ తారీఖు నుండి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. ఓకే, గ్రూప్ డికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇక్కడ ఈవెంట్స్ కోచింగ్ ఉంటుంది. అంటే మనకి 1000 మీటర్స్ 1 కిలోమీటర్ రన్నింగ్ ఉంటుంది. అలాగే వెయిట్ రన్నింగ్ కూడా ఉంటుందండి. బాయ్స్కి అయితే, మెన్కి అయితే 35 kgs, అలాగే ఉమెన్స్ కేటగిరీ వాళ్ళకి 25 kgs ఉంటుంది. ఓకే, ఇటు రన్నింగ్ ఈవెంట్స్ కోచింగ్ ఉంటుంది, అలాగే రిటన్ ఎగ్జామ్ కోచింగ్ ఉంటుందండి. మీకు బేసిక్ లెవెల్ కాడ నుండి ఓకే సబ్జెక్ట్ ప్రిపేర్ చేస్తూ, అంటే తెలుగు మీడియం ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం ఉంటుందండి ఇక్కడ చెప్పేవాళ్ళు. ఓకే, సీనియర్ ఫ్యాకల్టీ ఉంటారు. ఓకే, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఓకే, చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్లో చేస్తున్న మిస్టేక్ ఏంటంటే, ఇంతమందిలో అప్లికేషన్స్ పెట్టారు, మనకేమొచ్చిద్దిలే, ఓకే మనం సబ్జెక్ట్ గెయిన్ చేయగలమా, ఓకే మనకు అర్థమైద్దా అనే అపోహతోనే అలా ఉండిపోతున్నారండి. లేదండి, కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనకి 10th class మీద కానీ ఐటీఐ మీద కానీ మనకి పడిన నోటిఫికేషన్, ఇప్పుడు గ్రూప్ డి నోటిఫికేషన్ మంచి నోటిఫికేషన్. ఓకే, ఈ నోటిఫికేషన్ కాదు, మీరు పర్ఫెక్ట్గా సబ్జెక్టు అంటే మనకి ఏదైతే మనకి నోటిఫికేషన్లో సిలబస్ ఇచ్చాడో ఆ సిలబస్ ప్రకారం ఒక జిరాక్స్ తీసుకొని పక్కన పెట్టుకొని ఆ సిలబస్ ప్రకారం ఓకే మీకు టీచింగ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఒక్కో సబ్జెక్ట్కి ఒక్కో ఫ్యాకల్టీ ఉంటారు, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఓకే, మీకు ఎటువంటి డౌట్లు వచ్చినా కానీ సార్ని డైరెక్ట్ అడగొచ్చు. ఓకే, ఇంటరాక్ట్గా ఉంటారు కాబట్టి ఏ డౌట్లు వచ్చినా కానీ మీకు క్లియర్ చేసుకోవడానికి ఉంటుంది. ఓకే, మీరు బాగా ముందు మీకున్న భయాన్ని బయట పెట్టేయండి. ఓకే, దాన్ని వదిలేయాలి, మీరు ఉన్న భయాన్ని వదిలేసుకోవాలి. ఓకే, ఎందుకంటే ఆ భయంతోనే ముందు మీరు ప్రిపేర్ అవడానికి టైం స్పెండ్ చేయలేకపోతున్నారు. ఓకే, నేను ఖచ్చితంగా జాబ్ కొట్టాలి, ఓకే నాకు జాబ్ కావాలి అనుకున్న పట్టుదల మాత్రం మీలో ఉంటే ఖచ్చితంగా రైల్వే జాబ్ కొట్టడం పెద్ద విషయం కాదండి. ఓకే, చాలామంది అప్లికేషన్స్ పెట్టారు కదా, దాంట్లో మాకు వచ్చిద్దా అనే భ్రమతో ఉంటున్నారు. ఖచ్చితంగా వచ్చిద్దండి. ఓకే, ఎంతమంది ప్రిపేర్ అయినా కానీ, ఓకే మనకి చాలామంది అప్లికేషన్స్ పెట్టారు కానీ అందరూ ప్రిపేర్ అవుతున్నా ఉన్న వాళ్ళు లేరండి. అది బాగా గుర్తుంచుకోండి. ఓకే, మీరు ఇప్పటి నుండైనా కానీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే 100% మీతో జాబ్ కొట్టించే బాధ్యత ఎక్సలెంట్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ తీసుకుంటుంది.
ఓకే, మీకు రేపు సోమవారం నుండి, మండే నుండి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, మీకు ఎటువంటి డౌట్లున్నా మాకు కాల్ చేయండి. ఇది EXCELLENT COACHING CENTRE Vijayawada. మా ఫోన్ నెంబర్ వచ్చి 9248484832. ఓకే, మనకి మార్నింగ్ బ్యాచెస్ ఉంటాయి, ఈవినింగ్ బ్యాచెస్ ఉంటాయి. అలాగే తెలుగు మీడియం ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. మీకు ఏదైతే అతి తక్కువ ఫీజుతో కోచింగ్ ఇస్తున్నామో దాంట్లోనే బుక్స్ మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే క్లాస్ నోట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మేము చెప్పే నోట్స్, ఎగ్జామ్స్ పెట్టే క్వశ్చన్స్ పేపర్స్ ప్రిపేర్ అవ్వండి. 100% మీరు జాబ్ కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఇప్పుడు ఇంతకుముందు ప్రీవియస్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా అడుగుతున్నాడు, ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంది, మనం ఎలా ప్రిపేర్ అయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈజీగా రీచ్ అవ్వడానికి ఉంటుంది, అవన్నీ మీకు స్టెప్ బై స్టెప్ చెప్పడం జరుగుతుంది. ఓకే, మీరు జీరో నాలెడ్జ్తో ఉన్నా కానీ, ఇప్పుడు నుండి ప్రిపేర్ అయినా కానీ ఖచ్చితంగా గ్రూప్ D job కొట్టుకోవడానికి అవకాశం ఉందండి. ఓకే, మనకి టైం ఉంది. ఓకే, అడావుడిగా నెల రోజులు 45 డేస్లో మనకి ఎగ్జామ్ ఏం లేదు. ఓకే, మనకి టైం ఇచ్చారు కాబట్టి ఆగస్టులో ఎగ్జామ్ అంటున్నారు. ఓకే, మనకి టైం ఉంది కాబట్టి మీకు ఓకే, చాలామంది ఏంటి సార్ మేము జాబ్ చేసుకుంటాం సార్, మనం జాబ్ చేసుకోకపోతే ఇంట్లో ఫ్యామిలీ సెట్ అవ్వదు సార్ అనుకుంటున్న వాళ్ళు ఉన్నారు. మీరు అలా చేసుకుంటున్న ఉన్న వాళ్ళు ఈవినింగ్ బ్యాచ్కి ప్లాన్ చేసుకోండి. ఓకే, మనకి 5:30 నుండి ఈవినింగ్ బ్యాచెస్ ఉంటాయి. ఓకే, ఈవినింగ్ బ్యాచ్కి సెట్ చేసుకోండి. ఓకే, మనకున్న టైమే వాల్యుబుల్ టైమే, కొంత టైము EXCELLENT COACHING INSTITUTE spend చేయండి. ఖచ్చితంగా మీరు జాబ్ కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. 100% జాబ్ కొట్టుకోవచ్చు, మీ లైఫ్ స్టైల్ మార్చుకోవచ్చు. ఓకే, రైల్వే జాబ్ అండి, బాగా గుర్తుంచుకోండి. ఇప్పుడు 8th pay commission వస్తుంది. ఓకే, మీకు శాలరీలు హైలో వస్తాయి. ఓకే, త్వరగా ప్రమోషన్స్ వస్తాయి. ఓకే, ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ అంటున్నారు కాబట్టి మీకు ఈ ఇయర్ ఏదైతే మనకి డిసెంబర్లో, మనకి ఆగస్టులో ఎగ్జామ్ జరిగిపోయింది అనుకోండి, మళ్ళీ డిసెంబర్లో మళ్ళీ నోటిఫికేషన్ ఉంది, group D notification. Already ALP notification already notification పెట్టడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఏదైతే 2024లో నోటిఫికేషన్స్ వదిలారో సేమ్ నోటిఫికేషన్స్ మళ్ళీ కంటిన్యూషన్గా వస్తాయండి. ఓకే, రైల్వే జాబ్స్ మీద ఫోకస్ చేస్తే మీరు ఖచ్చితంగా 1 ఇయర్ కానీ నాది కాదు అని కూర్చుంటే ఏదో ఒక రైల్వే జాబ్ కొట్టుకుని వెళ్తారు. అది మనకి 10th class qualification కానీ ఉంది, 10th చేసిన వాళ్ళకు ఉంది, ITI, diploma, okay, degree, intermediate, అలాగే ప్రతిదీ బీటెక్ చేసిన వాళ్ళకు కూడా మనకి పోస్టులు జేఈ నోటిఫికేషన్ ఉంది నెక్స్ట్. ఓకే, అలా మీరు నెగ్లెక్ట్ చేయకుండా ఓకే, ఖచ్చితంగా నేను జాబ్ కొట్టాలి, నాకు రైల్వే జాబ్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వచ్చి జాయిన్ అవ్వండి. రేపు మండే నుండే కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. చెప్పాను కదా, మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా మాకు కాల్ చేయండి. మా ఫోన్ నెంబర్ వన్స్ అగైన్, మా phone number 9248484832. Thank you friends.